శ్రేష్టమైన యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ కొన్ని ఆత్మీయ సత్యాల్ని మరి జీవిత సత్యాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు కృపలో మనకు చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి అనుభవాల్ని దేవుడు మనకు దాచిస్తున్నాడు. అవి మనం ధ్యానించుకోవడం చాలా అవసరం. మనది కానిది మనం తీసుకుంటే దేవుడు మనకి ఇవ్వవలసింది దేవుడు రానివ్వడు. కాబట్టి దేవుని చిత్తంలో మనం అడిగి తెలుసు అందుకోవడమే మనకు చాలా అవసరం. ఆశించకూడదు. కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది కానీ ఆశ చచ్చేదాకా బతికిస్తుంది. కానీ మనకి మంచి ఆశయాలుంటే దానికి చావే ఉండదు. మరి హృదయానికి హృదయంలో నిజాయితీకి ఉన్నప్పుడు ఆ ఆ అందం వ్యక్తిత్వంలో మనకు తప్పకుండా కనిపిస్తుంది. మన ప్రవర్తన మనకు ప్రీతికరమైనప్పుడు మన శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడని బైబిల్ రాస్తుంది కదా. నీ ఎడం చేయి ఏం చేస్తుందో కుడి చేయి తెలియకూడదు. మనం దానం చేసేటప్పుడు మనకు అందరికీ కనబడాలని చేయకుండా రహస్యంగా చేయమని ప్రభు చెప్పారు. మీ అపజయాలను తప్పటడుగులను ఎప్పుడు అనుకోవద్దు. అవి తప్పులు కావు, భవిష్యత్తులో ఏం చేయకూడదో తెలిపేటువంటి విలువైన పాఠాలు. మనం మాట్లాడే ప్రతి పలుకు ప్రేమతో ఉండాలి అని పదే పదే చెప్పుకుంటున్నాం. మరి మన మనిషిని చంపగలమేమో కానీ ఆదర్శాలను ఎవ్వరూ చంపలేరు. అన్యాయం చట్టమైనప్పుడు ఎదిరించడమే బాధ్యతగా తీసుకోవాలి ఒక విశ్వాసి. ఒక మంచి పుస్తకం వంద మిత్రులతో సమానం, కానీ ఒక మంచి స్నేహితుడు గ్రంథాలయంతో సమానం. అందుకే అరవై ఆరు పుస్తకాలు గల వాక్యమే క్రీ క్రీస్తు అయి ఉన్నాడు. ఆయన మంచి స్నేహితుడు అని చెప్పాడు కూడా కదా. ఇతరుల మెదళ్లను పనిచేయించగలవాడే మేధావి. ఆ మేధావి జ్ఞానవంతుడిని, యెహోవా భయభక్తులు గలవాడే జ్ఞానవంతుడు కదా. అటువంటి జ్ఞానవంతులు చేయగలడు. ఆయన ఎంత భయభక్తులు కావాలి మనకి. మనం తీసుకునే ఆహారం పవిత్రమైతే మన మనస్సు పవిత్రం అవుతుంది. మనస్సు పవిత్రమైతే మనకు మంచి ఆలోచనలు దేవుడిస్తాడు. విమర్శలన్నింటిలో కూడా ఉత్తమమైన ఆత్మవిమర్శ. మనం ఎప్పటికప్పుడు నాలో నువ్వు మనలో మనం పరీక్షించుకొని ఏదైనా ఆయాసకరమైన మార్గం ఉందేమో తీసివేయమని దావీదు చెప్పినట్టుగా నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో మనం ఆత్మవిమర్శ చాలా అవసరంగా చేసుకోవాలి. సమాజ సేవకు కావాల్సింది సంపద కాదు, ఉదార హృదయము. మెరిసేదంతా బంగారం కానట్టే మధురంగా వినిపించేదంతా మంచిది కాకపోవచ్చు. అందం మొక్కల్లో ఉండదు, సహాయం చేసే మనసులో ఉంటుంది అన్నాడు ఒక ప్రముఖుడు. నిన్నటి గురించి మదన పడకుండా రేపటి గురించి భయపడకుండా ఆలోచించిన మనిషికి విజయం చేపడుతుంది. మందలో ఒక్కరిగా ఉండక కానీ వందలో ఒక్కరిగా ఉండటానికి ప్రయత్నించాలంటాడు ఒక భక్తుడు. మరి ఈ ప్రపంచంలో భయపడే మనస్తత్వం గలవాని కంటే ఎప్పుడు కూడా ప్రమాదమే దాచి ఉంటుంది. భయపడరాదనే క్రీస్తు నమ్ముకుంటే మనకు అభయమే అని మనకు ఇస్తాడు. ప్రతిసారి మరి పని చేసే ప్రతిసారి సత్ఫలితం లేకపోవచ్చు, కానీ పని చేయకపోతే మాత్రం ఏ ఫలితం రాదు కదా. శత్రువులు ఎదుర్కోగలటమే కానీ మిత్రులకు అండగా ఉండటమే నిజంగా చేయవలసిన ధైర్యం గల అనుభవం. మరి కన్నీటి చుక్క కారిస్తే కాదు, కానీ చెమట చుక్కల్ని చిందిస్తేనే మనం సత్ఫలితాన్ని పొందుతాం. ఈ దినాన్న ఒక చక్కని అరవై ఆరు పుస్తకాల్లో ఉండేటువంటి ఒక పుస్తకం తీతు పత్రిక, దాని గురించి పౌలు చెప్పిన విలువైన పాఠాలను మనం నేర్చుకుందాం. దాన్ని బైబిల్ స్టడీ లాగా మనం తీసుకుందామండి. అది అరవై ఆరు పుస్తకాల్లో యాభై ఆరో బుక్కు. అది న్యూ టెస్టిమెంట్లో పదిహేడో పుస్తకం. అది ఎంతో విలువైన తెలివి పుట్టించే పాఠాలు నేర్పిస్తాయి. మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఒకటి రెండు అధ్యాయాల్లోనే చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి ఆ రెండో అధ్యాయాల్లో ఉండే అది ఒక భక్తులు చెప్పిన అనుభవాల్ని మీతో చెప్పుకుందామని ఆశిస్తున్నానండి. అసలు యాక్చువల్గా మూడు అధ్యాయాలు నలభై ఆరు వచనాలు ఉన్నాయి, కానీ ఒకటి రెండు అధ్యాయాల అనుభవాల్ని నేను చెప్పాలనుకుంటున్నాను. అది బ్యాక్గ్రౌండ్ తెలియాలి, ఎవరు రాశారు, ఎవరికి రాశారు, ఎప్పుడు రాశారు అని తెలుసుకోవాలంటే అది పౌలే రాశాడు. అది క్రీస్తు శకము అరవై ఐదులో రాశాడు. మరి తీతుకు అనే భక్తుని కోసం రాశాడు, హెచ్చరికలు రాశాడు. మరి రెండు సార్లు చెరకెళ్ళాడు పౌలు. ఆ రెండో చెరకు మధ్య ఆ సమయంలోనే రాసినట్టుగా చరిత్ర చెబుతుంది. మరి సువార్త ద్వారా కుమారుడని చెప్పుకున్నాడు. అది ఆత్మీయ కుమారుడే కదా, తనకి పెళ్లి కాలేదు కదా పౌలుకి. ఆత్మీయ కుమారుడుగా తన్నే తిమోతిని కూడా ప్రేమించాడు. ఏ సంఘం మరి అంతియోక సంఘానికి చెందినవాడు. సిరియాలో ఈ అంతియోకకు చెందినటువంటి ఈ తీతుకి చెప్పినటువంటి విషయాలు ఎంతో విలువవి. అక్కడ అంతియోకలోనే కదా మరి మొదటిగా క్రైస్తవులు అనబడ్డారు. అపోస్తలుల కార్యం పదకొండు ఇరవై ఆరులో వారు పౌలు బర్నబాతో కలిసి సంఘంలో ఉండి బోధించగా అంతియోకయలో క్రైస్తవులు అనబడ్డారు. తీతు అనేవాడు కూడా మొదట అంతియోకయలో సంఘంలోకి చెందినవాడు. ఆ అపోస్తలుల కార్యం పదిహేను అధ్యాయంలో ప్రారంభమైన వచనాల్లో పౌలుతో పాటు బర్నబా మొదటి ప్రయాణం పూర్తయింది. తిరిగి అంతియోక సంఘంలో కొందరు చొరబడి కలిబిలు కలిగించారు. సున్నతి కావాలన్నారు యూదులు. బాప్టిజం తీసుకున్నను సున్నతి తప్పదని వాళ్ళు వివాదాలు కలిగించారు. తీతు కూడా దాంట్లోనే ఉన్నాడు. గలతీ రెండు ఒకటిలో అటు పిమ్మట పద్నాలుగు సంవత్సరాల తర్వాత తీతును వెంట వెంట పెట్టుకుని బర్నబాతో యెరూషలేముకి వెళ్ళాడు. అక్కడ ఆ మరి గ్రీకు దేశస్తుల వారు బలవంతం పెట్టలేదు తనకి సున్నతి విషయం. అయితే పౌలు గారికి వచ్చిన సమస్యల్లో తీతు బతుకుడిగా తోడుగా ఉన్నాడు. సమస్త సమస్య పరిష్కరించడంలో మరి ఈ తీతు దిట్ట, చాలా చాలా మంచి ఎఫిషియెంట్ అనమాట.
సమస్య పరిష్కారం చేయగలడు, తెలివి గలవాడు, మరి వ్యక్తులు తెలిసిన వాడుగా ఉండేవాడు. పౌలు తీతు కొరింథీ సంఘానికి కూడా పంపించాడు. అక్కడ కలతలున్నాయి కదా. తీతు ఓర్పిగ్గా వాక్య అనుభవంలో సమస్తం పరిష్కరించే నేర్పు గలవాడు. రెండో కొరింథీ ఎనిమిది పదహారులో నాకు కలిగించిన ఆసక్తి, అసలు తనలో ఉండే ఆసక్తి కూడా తీతుకుందని ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడండి. మరి ఆసక్తి దేవుడే పుట్టించాడు తనలో అని ఒప్పుకున్నాడు. విశేషమైన ఆసక్తితో మీ వద్దకు పంపుతున్నాడు. సొంత ఇష్టం చొప్పున బయలుదేరి వస్తున్నాడు. నేను ఫోర్స్ చేస్తాం కాదు, తనకు తానుగానే ఆ భారం కలిగి వస్తున్నాడు, దేవుడిచ్చిన భారంతో అని చెప్పుకున్నాడు. అయితే సెటిల్ చేసేవాడు అనమాట సమస్యల్ని. ఇరవై ఇరవై మూడో వచనంలో నా పాలివాడు, నా జత పనివాడు అని చక్కగా చెప్పుకున్నాడు. జత అంటే ఎడ్ల బండికి ఒక పక్కన ఒక పక్కన ముందుకు దూసుకుపోతే ఇంకో నడవలేదు, రెండు సరిగ్గా నడవాలి. జత పనివాడు అన్నాడు, అభిమానంగా చెప్పుకున్నాడు. త్రోయకు వచ్చినప్పుడు తీతుకి అక్కడ చాలా అద్భుతమైనటువంటి కంపెనీ ఇచ్చేవాడు అనమాట. కష్టకాలంలో తోడుగా ఉన్నవాడు, నమ్మకమైన వాడు, గొప్ప క్యారెక్టర్ అన్నమాట తీతు. పేరున్నవాడు, చాలా క్రూరుడిగా ఉండే ఆ ఇంకొకడు కూడా ఉన్నాడు, వాడు టైటస్ అనేమన్నాడు. వాడు వాడు ఆ చక్రవర్తి వేరు, ఈ తీతు మంచి భక్తుడు. మరి ఆ పౌలు రెండు పనులు అప్పగించాడు. లోపంగా ఏముందో ప్రతి సంఘంలో దిద్దాలి, హెచ్చరించాలి, వెను వెంటనే సరిచేయాలి, సమస్య రాకమానవు పరిష్కరించాలి, దేవుని ఘనపరచాలి. అన్ని పౌలు చూడలేదు కదండి. అందుకని మంచి మంచి ఆత్మగల తీతును పంపించి వాళ్ళ గొడవలన్నింటినీ సరిచేయాలి, బుద్ధి చెప్పాలి అని చెప్ప చెప్పి పంపించిన దానికి యోగ్యుడిగా ఎంచుకున్నాడు అనమాట. మరి ఆ ఇది ఇప్పుడు నేటి సంఘాలు ఎట్లా ఉన్నాయి? పోలీసు కేసుని బయట, పోలీసు వాళ్ళని బయట పెట్టి లోపల ఆరాధన చేసుకుంటున్నారు. అది ఆరాధన. అటువంటి గొడవలలో ఉన్నటువంటి సంఘాలు అటు ఇటుగా తీతు చక్కగా పరిష్కరించి సరిదిద్ది వాళ్ళందరూ బాగు చేయడం మంచి విశేషంగా తోచింది. అయితే ప్రతి సంఘంలో పెద్దలు నిర్ణయించాలి, కొందరు పెద్దలు ఉండాలి. పెద్దలు పెట్టారంటే వాళ్ళకి అర్హతలు ఉండాలి. ఎవరు పడితే వాళ్ళని వాళ్ళ పెద్ద పెద్దలుగా పెట్టకూడదు. వాళ్ళకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయో కూడా చక్కగా చెప్పాడు. మరి ఈ ఇది క్రేతు ద్వీపంలో వారు భయంకరమైన మనుషులు, వాళ్ళ దగ్గరికి ముందుగా మరి తీతును పంపించాడు. ఆ ఊరు ఎట్లా ఉన్నారట? క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధాలు ఆడేవాళ్ళట. పదహారు పది నుంచి పదహారులో అబద్ధ బోధలు, అబద్ధ బోధకులు ఉన్నారు. ఆ పరిచయంలో అర్హతలు చెప్పిన తర్వాత అది ఎలా కానీ దుష్టులు, మృగ మృగ మనస్సు గలవారు, సోమరులు, తిండిబోతులు, మరి అబద్ధాల్ని జనకుడు, మరి సైతాన్ అనుచరులు, మరి బలహీనతలు అన్నీ చెప్పుకొచ్చాడు. రెండవది ముఖ స్వభావం కలవారు, మూడవది కష్టపడిన వారు, సోమరులు, తిండిబోతులు, మరి వీళ్ళందరూ బద్ధకస్తులు. అందుకనే సోమరి చీమల వద్దకు వీళ్ళు నేర్చుకోమన్నాడు. యేసుక్రీస్తు అయితే పెండ్లకడ లేచి ప్రార్థించేవాడు కదా. తర్వాత ఇంకోటి సామెతలు ఇరవై ఆరు పదిహేడులో సోమరి పాత్రలో చెయ్యి ముంచి నోటి దగ్గరికి తెత్తుట కూడా కష్టం అంట. అది చూడండి ఎంత కనిపెట్టడం ఎవరైనా చేయాలన్నమాట. చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం. కాబట్టి క్రైస్తవ విశ్వాసులు ఎప్పుడు చురుగ్గా ఉండాలి. హెబ్రీ స్త్రీలు బహు చురుకైన వారని చెప్పి చెప్పుకుంటున్నాం కదా, విశ్వాసులు ఎప్పుడు చురుగ్గా ఉండాలి. కేత్రీల వలె తిండిబోతుగా ఎక్కువగా ఉండే వాళ్ళ పొరపాటు కాదు. అటువంటి వారిని మరి సరిచేయాలంటే తీతుకు చాలా కష్టమే. మరి వదరబోతులు ఉన్నారు, కుటుంబాలు పాడు చేస్తున్నారు, లాభాపేక్ష గల వాళ్ళు మోసం చేస్తున్నారు, అమాయక ప్రాణాలను బాధిస్తున్నారు, దుర్వ్యాపారం చేస్తున్నారు. తీతు సరిచేయని చెప్పి పౌలు పంపించాడు. వీరిని బాగు చేసి భారం కలిగి కనిపెట్టి గద్దించాలని అప్పగించాడు. మన మధ్య కూడా ఇలాంటి బలహీనతలు ఉండే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ సరిచేయాలని మనం మనకు కూడా ఈ బోధలు పనిచేస్తాయని ఇది తీతు చెప్పుకుంటున్నాం. రెండో తిమోతి రెండు ఇరవై నాలుగులో సత్య విషయమే అనుభవం గల వారు ఎదురుదాడు వారికి మారు మనసు కలిగించడానికి సాత్వికంతో శిక్షించాలి. జగడమాడక వాళ్ళకు తొందరపడి ఏమన్నా అన్నామంటే వాళ్ళ కోపం రోషం వచ్చేస్తుంది. ఎంతో సాత్వికంతో వాళ్ళని బుజ్జగించుతూ ప్రభు వైపు తిప్పాలని, సాధువుగా ఉండాలని, సహించాలని, వ్యతిరేకతలన్నింటినీ ఎదుర్కోవాలని అనే తీతుకు చక్కగా చెప్పి పౌలు ఎంతో చక్కగా బోధించాడు. తనకి ఏం పట్టిందండి, వీళ్ళందరి గురించి బాగు చేయాలని ప్రభు ప్రేమ నన్ను బలవంతం చేస్తుందని చెప్తాడు. అందుకనే ప్రతి విశ్వాసి దేవుని కార్యాలు, ఇతరు మన సొంత కార్యాలు కాక ఇతరుల కార్యాలు చూడాలి, సడలిన మోకాళ్ళను బలపరచాలి. మరి మరి తొట్టుల వాళ్ళని మనం నిలబెట్టుకోవాలి, ప్రార్థనా జీవితాన్ని సరిచేయాలి, వాళ్ళకి ఆదరణగా ఉండాలండి కష్టాల్లో ఉండే వాళ్ళకి. అది మన విశ్వాసంగా చేయాల్సింది. తీతు పత్రిక కూడా అదే పదకొండవ వచనంలో మన మాట వినువారికి మేలు కలిగించాలి, చెడు చేయరాదు, ఎదుటి వారికి దేవుని దగ్గరగా తీసుకురావాలి. సరిగ్గా బలహీనమైన మాటలు మాట్లాడే వారికి వాళ్ళ వాళ్ళ సంఘం పతనం అయిపోద్ది. మనం వాళ్ళని పూర్తిగా మొండికేసుకుని విన వినలేని వాళ్ళని పక్కన పెట్టి వినే వాళ్ళతోటన్నా కనీసం వాళ్ళని బలపరుచుకుంటూ మన బాధ్యతని నేర్పిస్తాడు. వ్యక్తిత్వాన్ని, దైవత్వాన్ని అనుకరించాలి, ఆత్మఫలాలు ఫలించాలని హెచ్చరించాలి, క్రియల్లో దేవుని చూపించాలి. దేవుడు తెలుసుంటే దేవుని ఆజ్ఞలు పాటించడమే కదా. ఒకటో యోహాను రెండు నాలుగులో ఎరిగి ఉన్నట్టు లెక్క, లేనితే లేనిపోతే అబద్ధికులు అని చెప్పాడు. అక్కడ క్రేతులో పౌలు ఉండి ఆ సంఘ పెద్దలను నియమించి ఆత్మీయంగా ఎదగాలని చెప్పి తీతుకు చెప్తూ వారిని గద్దించాలని తెలిపాడు. వారి క్రియలు సర్లేవన్నాడు. ఇది మనకు కూడా హెచ్చరికగానే ఉన్నాయని మనం గమనించుకోవాలి. అయితే తీతు పత్రిక పరిచయ వివరణలో మనం చెప్పుకున్నాం కదా, బాధ్యతల యోధునిగా, కష్టాల్లో తోడుగా, సంఘ సంస్కరణలో సహకరించి జత పదమానుగా, సహోదరుడిగా, ప్రియమైన ఆత్మీయ కుమారుడిగా, బాధ్యత గలవాడిగా, అనేక సంఘాలతో పరిచయం గలవాడే ఉన్నాడు తీతు. చిన్నవాడైనా సరే ఎంతో మంది ఎన్నో సంఘాల దగ్గరికి వెళ్ళాడు పౌలు. ఎన్నో సంఘాలు, వివిధ సంఘాల్లో, కొరింథు సంఘానికి కూడా, క్రేతు ద్వీపం కూడా వెళ్ళి వాళ్ళ మంచోళ్ళు కాకపోయినా తిండిపోతులైనా వదిలిపోతులైనా సాత్వికత నడిపించడానికి తీతును ఏర్పాటు చేసుకున్నాడు. మనల్ని దేవుడు ఏ పనికి ఏర్పాటు చేసుకున్నాడో మనం సిద్ధపడాలండి. అందుబాటులో ఉండి ప్రభు పని కోసం పౌలు పంపించినట్టుగా మనం మన పాస్టర్ గారు కానీ పెద్దలు కానీ మనల్ని మరి ఏదైనా మంచి విషయం కోసం నియమిస్తే ఓర్పుతో ఇష్టంతో అది సరిచేయడానికి మనం తీతు వలె పనిచేయడానికి ప్రోత్సహించబడాలి. పౌలు మరి చక్కగా ఎన్నుకున్నాడు, చక్కగా సరిచేశాడు. మరి వారి నోరు వారి నోరు మూయించు, వారి జీవితాన్ని మోసం లేకుండా చెయ్యి, ఆత్మతో సరిచేసేయాలని చెప్పాడు. చాలా నోరు మూయించాలి కూడా చక్కగా చెప్పాడండి బైబిల్లో పౌలు. ఆ బోధ క్రీస్తుకి మరి అనుకూలంగా ఉండేటట్టుగా జీవించేవారుగా వాళ్ళు ఉండాలని కూడా బోధించడం సరిపోయింది. అయితే ఈ అనుభవాల్లో మరి ఆ వారి వల్ల మరి కొందరికి బోధ ద్వారా పరిచయం చేయాలన్నారు. కొన్ని రెండో అధ్యాయంలో కొన్ని వచనాలు చాలా విలువైన, పదిహేను వచనాలు ఉన్నాయి, కానీ కీలకమైన ప్రధానమైన అంశాలు అన్ని వర్గాల వారికి ఎలా చక్కటి హెచ్చరికలు ఇచ్చాడో గమనిద్దాం. అందరికీ అవసరమైన పాఠాలు. హిత బోధ అంటే అది హిత బోధ అనే అర్థం ఏంటంటే మరి ఆ దాంతో ఆరంభించాడు. హితబోధకు అనుకూలమైన బోధకు బోధించాలి. మరి తిమోతికి కూడా అదే రీతిగా తెలిపాడు. హితబోధ అంటే మరి తీతుకు కాపర్లకు రాసిన పత్రిక, కాపర్లకు కూడా ఎలాగ హితబోధ చెప్పాడు అక్కడ. అక్కడ ఆరోగ్యకరమైన బోధ అన్నారు కింద ఫుట్ నోట్లో. మోసకరమైనటువంటి బోధ కాకుండా మేలుకరమైన క్రీస్తు బోధ, అపోస్తులకు అప్పగించబడిన బోధ ఇదే. అపోస్తుల రెండో అధ్యాయంలో ఏముంది? ప్రార్థన, వాక్యము, సహవాసము, రొట్టె విచ్చుట ఎడతెక్క ఉన్నారు వాళ్ళు. అపోస్తుల గారు రెండు నలభై రెండులో. అలాగే మనం కూడా ఈ నాలుగుటి ఎందు ఎడతెక్క ఉంటూ మన బోధలను అంగీకరిస్తూ ఇతరులను హెచ్చరించే వాళ్ళంగా ఉండాలని మనం బోధింపబడుతున్నాం. అపోస్తులు బోధించిన బోధలో మరి క్రీస్తు ఆ మరి ఆ క్రీస్తు బోధే కదా అది. క్రీస్తు బోధే మరి అపోస్తులకు అప్పగించారు. అపోస్తుల బోధే మనం అందుకోవాలి, హితబోధది పాటించాలి. బాధ్యతలు అప్పగించారు. చివరి వచనాల్లోనేమో చివరి ఐదు వచనాలు కృప గురించిన బోధ ఉందండి. ఈ రెండో అధ్యాయంలో మనమంతా దేవుని దాసులము, దేవునిచే కొనబడ్డ వారము. వృద్ధులము పాటించే బాధ్యతలు ఉన్నాయి, వృద్ధ స్త్రీలు పాటించే బాధ్యతలు, మరి వయసు వాళ్ళు బాధించే పాటించవలసినవి, యవనస్తులు పాటించవలసినవి, ఇవన్నీ అంటే దాసులు పాటించవలసినది, సేవకులు పాటించవలసినది, ఆరుగురికి కూడా చక్కటి మాటలు చెప్పాడండి. ఇవన్నీ మనం జాగ్రత్తగా విందాం. మరి సంఘం పాటించాలి. మన మన క్షేమాభివృద్ధి కలిగించే సంగతులు ఉన్నాయి. మరి ఫస్ట్ చెప్పుకున్న వృద్ధులు, మితానుభవం కలవారు. నాకు ఇది కావాలి, ఈ బట్టలు కావాలి, ఇది ఇక్కడ తీసుకెళ్ళాలి, ఈ తిండి కావాలి, ఏ ఏ మద్యం కావాలి, ఏ చుట్ట కావాలి, ఇట్లాంటివన్నీ తాగుబోతుగా ఉండకూడదు అని చక్కగా చెప్పాడండి. ఎందుకంటే స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం కదా. ఇంకా మాన్యులు అనగా గౌరవించిన వారుగా ఉండాలి. అవి వాళ్ళని ఇచ్చి ఈ ముసలాడు విసిగిస్తున్నాడు అనే మాట కాకుండా, అయ్యో ఈయన పాటించాలి, ఈయన మంచి మనిషి అని గౌరవించాలి, అట్లాంటి ప్రవర్తన మీలో ఉండాలని చెప్తున్నాడు.
వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవించాలి, వయసును బట్టి కాదు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ని బట్టి గౌరవించాలి. స్వస్థ బుద్ధి గలవారు, చాలాసార్లు వాడబడింది ఆ మాట. మనసులో అదుపులో పెట్టుకునేవారు, ఇంద్రియ నిగ్రహం కలవారు, మనసు శరీరాన్ని కంట్రోల్గా ఉంచుకునేవారు అన్నమాట. ఆ రకంగా సమస్త ప్రేమ సహనములందు లోపము లేని వారే ఉండాలి. ఎంత మంచి మాట అండి. విశ్వాసమందు లోపం ఉండకూడదు, ప్రేమ సహనమందు కూడా లోపం ఉండకూడదు, ప్రేమలో కూడా లోపం లేని వారిగా ఉండాలి. మరి ప్రేమ అది చాలా కష్టమేనండి. కోపం వస్తుంది, చిరాకులు వస్తాయి, విమర్శలు వస్తాయి. అన్నిట్లో మనం మరి ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకసారి అవమానపడితే మనం సరిచేసుకోవాలి. ప్రేమ మరి దేవుని ప్రేమ కలిగి ఉండాలి. అది ప్రేమ గురించి ఎంత చక్కగా ఒకటో కొరింథీ పదమూడులో చెప్పారు కదా. సహనంలో కూడా లోపం లేని వారిగా ఉండాలి. అన్ని విషయాలు ఆరు విషయాలు చెప్పాడు తీతు రెండు మూడులో. అలాగే వృద్ధ స్త్రీల గురించి కూడా స్త్రీల గురించి కూడా చక్కటి మాటలు చెప్పాడు. ఎక్కువ గాసిప్ కదండి మనకి, మరి కొండకత్తులు కలహాలు పెట్టేవారు, అపవాద అనుసరులు కదా, చేదస్తంగా ఉండకూడదు, శాడిస్ట్ గా ఉండకూడదు. అలా ఆల్మోస్ట్ చాలా మంది అత్తలమే ఉంటాం కదా అని చెప్తాడు ఈయన. అందుకని కోడళ్ళ విషయంలో, భర్త కొడుకు విషయంలో ఎలా మాట్లాడాలో జాగ్రత్త పడి మాట్లాడాలి, తొందరపడి కలతలు తేకూడదు. ఆడవారు బ్రహ్మ నోటి నాలుక కత్తి లాంటిదే కదా. మరి యోసేపును బలి చేసింది కూడా స్త్రీయే కదా. మిగుల మద్యపానాసక్తిలో ఉంటుంది, అది కూడా కొందరు తాగేవాళ్ళుగా ఉంటారట ఆడవాళ్ళు, అది కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. ప్రవర్తన యందు మాదిరి చూపేవారిగా ఉండాలి, రోల్ మోడల్గా ఉండాలి, దేవుని వాక్యము దూషించబడకుండా ఉండాలి. ఇదే ఇట్లాంటి మనిషి ఏంటి ఈ క్రైస్తవురాలు చెప్పుకుంటూ అని అనిపించుకోకూడదంట. యవనస్త స్త్రీలకు బోధించేవారిగా కూడా ఉండాలి. ఐదు పాయింట్లు ఉన్నాయండి అక్కడ యవన స్త్రీల గురించి. మరి తీతు రెండు ఐదులో భర్తలకు లోబడి ఉండాలి. మరి పిల్లలు కూడా మనకు లోబడాలి కదా, అంటే బానిసలేం కాదు వాళ్ళు, ప్రేమతో లోబడాలి, గౌరవంతో లోబడాలి, విధేయత చూపించాలి. మనం భర్తల్ని ప్రేమించాలి, బిడ్డల్ని ప్రేమించాలి. ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి ఇంటిని పట్టించుకోకుండా ఉండకూడదు. ఇల్లు ముఖ్యం, తర్వాత బయట పనులు చూసుకోవాలి. భర్త ఏమో పోషించి సంరక్షించి ప్రేమించేవాడుగా కూడా ఉండాల్సిన అవసరత ఉన్నది. మరి సిగ్గుపడవలసిన విషయాల్లో అతిశయపడకూడదు. మరి ప్రభులో ఉన్నవాడు నూతన సృష్టి కాబట్టి మన బ్రతుకులన్నీ నూతనం కావాలి, నూతన ఆలోచనలు కావాలి, నూతన ఆశయాలు కావాలి, నూతన ప్రవర్తన కావాలి. మనం ఎప్పటికప్పుడు మన జీవితాంతం మనం సరిచేసుకొని నేర్చుకునే వాళ్ళుగా ఉండాలి. స్వస్థ బుద్ధి కలిగి నిగ్రహం గలవారిగా ఉండాలి. అంతేకాదు, అబవ్ ఆల్ these things పవిత్రంగా ఉండాలి, ఇంటి పని చేయాలి. మరి భర్త భార్యను నువ్వు నీ వల్ల నేను ఎంతో బ్లెస్సింగ్గా ఉన్నానని ధన్యురాలని చెప్పాలి. You are a gift for me అనగలగాలి. ఎంతమంది నువ్వు నా గిఫ్ట్ అని అనగలిగారు? భర్తని భార్య, భార్యని భర్త అనాలి, ఇప్పటికన్నా అనాలి. ఇంకా భార్య సుబుద్ధి మరి యెహోవా దానము, ఒక గిఫ్ట్.
మరి ఇంత చాకరీ చేస్తూ ఇంత మరి భర్త ఎంతగా బాధ్యత వహిస్తున్నందుకు తన్ను అభినందించాలి, భార్య చాకరీ చేస్తున్నందుకు ప్రేమిస్తున్నందుకు తన్ను అభినందించాలి. ఎక్స్ప్రెస్ చేయాలి ప్రేమ, అది అది మర్చిపోవద్దు. ఆరో వచనంలో యవనస్తులకు స్వస్థబుద్ధి గలవారిగా ఉండాలి, ఆశా నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. కోరికలు అన్నిటికీ బ్రేక్ కావాలి, లేకపోతే కళ్ళు కళ్ళు వేసుకోవాలి. మరి సేవకుల గురించి కూడా చక్కటి మాటలు చెప్పాడు. బోధకులు మరి కఠినమైన తీర్పు ఉంటుంది కాబట్టి అందరి కళ్ళు అంటే ఆ సేవకుల వైపే చూస్తారు, ఎక్కడ పొరపాటు చేస్తాడా, ఎక్కడ పిచ్చి మాటలు మాట్లాడతాడని. అవన్నిటితో సిగ్గుపడదక్కర్లేని పనివానిగా జాగ్రత్త కలిగి ఉండాలి. తీతు కూడా ఒక సేవకుడే కదా. మరి మరి పరపక్షంగా ఉండే వాళ్ళు ఏ మాట విమర్శించకుండా ఉండేటట్టుగా చాలా జాగ్రత్తగా, పొరపాట్లు లేకుండా, విమర్శకు గురి కాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకొచ్చాడు. క్రైస్తవుడికి చాలా క్రైస్తవులకు మనం కూడా విశ్వాసంగా జాగ్రత్తగా జీవించాలి, రోషంగా జీవించాలి. ఏ తప్పు ఎవరు చూపకుండా జాగ్రత్త పడాలి. సత్కార్యం విషయం కూడా మాదిరిగా ఉండాలి. అందుకని ఒకటో పేతురు ఐదు రెండులో బలిమి చేత కాదు, ఇష్టపూర్వకంగా పైమందకు మరి మాదిరిగా ఉండేటట్టుగా ఉండాలి. కాపరి ముందు వెళ్తాడు కదా, గొర్రెలు వెనకుంటాయి, అప్పుడు అది ఫాలో అవుతుంటాయి కదా. తల్లిదండ్రుల ప్రభావం పిల్లలపై ఉంటాయి, సంఘ కాపరి ప్రభావము సంఘస్థులపై ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. క్రీస్తుపై పౌలు ఆరోపణలు, నిందలు వస్తాయి చాలాసార్లు, ఎన్నో రకాల మరి సేవకులకు నిందలు వస్తాయి కదా. మరి మోసకరమైన ఉపదేశం కాకుండా నీతిగా ఉండాలి. మాంద్యమైన మాటల్లో పొరపాటు రానియకూడదు, లోపం రాకూడదు. ఆత్మ కలిగించే ఐక్యతలో శ్రద్ధ కలిగిన వారుగా ఉండాలి. తర్వాత చివరిగా దాసులైన వారి యజమానులకు ఎదురు చెప్పకూడదు. దాసులు అంటే మనం కూడా దాసులమే క్రీస్తుకి, అది గమనించుకోవాలి. మరి మరి ఎప్పుడు కూడా ఎదురు ఎదురాడకుండా మరి మన మంచితనాన్ని, మన భక్తిని ఏ రకంగా కూడా సైతాన్ని దొంగిలించకుండా చూసుకోవాలి. నమ్మకస్తులుగా జీవించాలి, తగ్గింపుతో లోబడి జీవించాలి. ప్రవర్తనలో పవిత్రంగా క్రైస్తవులు ఇతరులకు మరి గౌరవించదగిన రీతిగా మనం బతకాలి. మరి సువార్త సాక్షిగా జీవించాలి. మరి దాసుడిగా ఉండేటప్పుడు మనం ఇంకా తగ్గించుకుని జీవించడానికి నేర్చుకోవాలి. యజమాని ఎలా ఉండాలి? పన్నెండు నుంచి పదిహేను వరకు కృపకు సంబంధించిన బోధ, ఇతర బోధ సంబంధించినది కాదు. శుభప్రదమైన నిరీక్షణతో కూడిన కృపతో నిండిన బోధ ఉండాలండి. ప్రతి ఒక్కళ్ళ విశ్వాసికి, మరి పాస్టర్స్కే కాదు, మనకు కూడా ఉండాలి. కృప ద్వారా విడిపించాడు మనల్ని. సువార్త కృప క్రీస్తులో ప్రత్యక్షమైంది కనుక యోగ్య అయోగ్యులుగా ఉండే వాళ్ళని యోగ్యులుగా మార్చుకుంది కనుక మనం ఆ గొప్ప ధన్యత బట్టి మనం అతిశయిస్తూ స్తుతిస్తూ పరిశుద్ధ జనంగా, రాజులంగా, యాజకులుగా, ఆయన సొత్తుగా ఏర్పరచుకున్న జనాంగంగా గొప్ప చేశారు. విమోచించాడు, ప్రాణం పెట్టి రక్షించుకున్నాడు. ఏ బలహీనత లేకుండా కృప ద్వారా రక్షించబడిన అనుభవంతో కృపతో జీవించాలి, నీతితో భక్తితో బ్రతకాలి, సమస్త దుర్నీతి నుంచి విమోచింపబడాలి, సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండాలి, మరి ఆత్మ ఫలాలు ఫలించాలి, ఆసక్తి కలిగి ఉండాలి, అన్ని విషయాలు ఎదగాలి. ఆ ఎదుగుదల మరి ముసలి వాళ్ళు కూడా ఎదగచ్చు, చిన్నపిల్లలు ఎదగచ్చు. ఇది వయసుకు నిమిత్తం లేదు ఆత్మలు ఎదగటానికి. కాబట్టి ఆత్మ వర్ధిల్లుటకు చూసుకోవాలి, పరిమితి లేదు. కృపలో తేలియాడే జీవితం విశ్వాసి జీవితం కనుక అటువంటి విశ్వాసంగా మనం దేవుని చిత్తంలో సాగిపోదాం. మరి తీతు చాలా చక్కటి పత్రిక. మనం పూర్తిగా చాలా వరకు తీతులో మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ చేసుకున్నాం. తీతు పత్రిక లాగా మనం బైబిల్లో ఉండే అరవై ఆరు పుస్తకాల్ని మరి మన జీవిత స్పాన్లో నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.